నమస్తే వెల్కమ్ టు క్యూబ్ టీవీ నెట్వర్క్ దిస్ ఈజ్ యువర్ షావని జర్నలిస్ట్ ప్రస్తుతం నాతో పాటు ఉన్నారు బాలలత మనందరికీ తెలుసు ఈ దేశానికి ఎంతోమంది సివిల్ సర్వెన్స్ని అందిస్తూ ఉన్న ఒక గొప్ప హృదయం ఆవిడ ఇంతకుముందు దేశవ్యాప్తంగా యూపీఎస్సిలో ర్యాంక్ కొట్టారు తనలాగా ఉన్న పర్సన్స్కి అలాగే ఎంతో మంది దేశానికి సేవ చేయాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా కోచింగ్ ఇస్తూ అత్యద్భుతమైన ర్యాంక్స్ని ఆవిడ రెండు తెలుగు రాష్ట్రాలకి ఈ దేశానికి అందిస్తూ ఉన్న వ్యక్తి ఉన్న ఫలంగా తను ఈ వారం న్యూస్ మేకర్ అయ్యారు ఎందుకు అవ్వాల్సి వచ్చింది ఎప్పుడు న్యూస్లో ఉండని బాలలత గారు ఎందుకు అంత ఆగ్రహానికి గురయ్యారు ఆవిడ మాట్లాడి తెలుసుకుందాం మ్యామ్ నమస్తే నమస్తే అండి బాగున్నారా బాగున్నారా చాలా ఇయర్స్గా మిమ్మల్ని చూస్తున్నాం అదే ప్లెజెంట్నెస్ అదే సాఫ్ట్ టాక్స్ మీ నుంచి మేము చూస్తూ ఉంటాం నిన్న స్మితా సబర్వాల్ గారు చేసిన ట్వీట్ మేము ఎలా అర్థం చేసుకోవాలి దానికి మీరు ఎందుకంత సీరియస్గా అంటే బాధతో రియాక్ట్ అవ్వాల్సి వచ్చు ఆ ట్వీట్లో డిఫరెంట్లీ ఏబుల్డ్ కమ్యూనిటీ గురించి కొన్ని బ్లాంకెట్ స్టేట్మెంట్స్ ఉన్నాయి ఒక ఎయిర్లైన్స్ వాళ్ళు డిఫరెంట్లీ ఏబుల్డ్ పైలట్ని తీసుకుంటారా ఆ జాబ్లోకి ఒక డిఫరెంట్ ఏబుల్డ్ సర్జన్ మనం ట్రస్ట్ చేస్తామా అలాంటిది ప్రీమియర్ పోస్టులు ఐఏఎస్ ఐపీఎస్ వాటిలో డిఫరెంట్ ఏబుల్డ్ అవసరమా వాళ్ళ కోట అవసరమా ఇట్లా అందరి గురించి బ్లాంకెట్ స్టేట్మెంట్లు ఇచ్చారు ఈ స్టేట్మెంట్ల వల్ల ఎంటైర్ డిఫరెంట్ లేబుల్ సమాజం ఏదైతే ఉందో వాళ్ళ యొక్క స్థైర్యం తగ్గిపోయింది ఈ రోజున ఆవిడ స్టేట్మెంట్లో కొన్ని లక్షల మంది చదివారు మిలియన్స్ మంది చదివారు గవర్నమెంట్ గవర్నమెంట్లో సరిగ్గా ఉద్యోగాలు ఇవ్వట్లే ఇప్పుడు ప్రైవేట్లో కూడా స్టేట్మెంట్ బేస్ చేసుకుని వాళ్ళపైన ప్రిజ్యుటీ స్టార్ట్ అవుతుంది వాళ్ళపైన ఒక వివక్ష స్టార్ట్ అవుతుంది దాన్ని ఆపే ప్రయత్నం నా ప్రయత్నం ఆమె విత్ర్రా చేసుకోవాల్సిందే ఆ స్టేట్మెంట్స్ చేసుకోపోతే ఆవిడ స్టేట్మెంట్స్ తెలంగాణ గవర్నమెంట్ వైఖరి అదే అయితే కనుక అది కూడా గవర్నమెంట్ మాకు స్పష్టం చేయాలి డిఫరెంట్ లేబుల్ కమ్యూనిటీ చాలా వలనరబుల్ కమ్యూనిటీ వాళ్ళ తరపున వాయిస్ లేదు వాళ్ళందరూ కూడా విలపిస్తున్నారు ఇప్పుడు ఈరోజు ఆమెను ఇచ్చిన స్టేట్మెంట్స్కి దేశవ్యాప్తంగా నాకు వందల వేల కాల్స్ వస్తున్నాయి వాళ్ళందరూ ఇప్పుడు పోరాటాలు చేస్తారు వాటన్నిటికీ ఆవిడ కనీసం ఈ రోజుకైనా ఆ స్టేట్మెంట్ మనకు తీసుకోవట్లేదు అది సమస్య ప్రధాన సమస్య దాని గురించే నేను జనరల్గా సాధారణంగా నా సబ్జెక్టు నేను తప్ప ప్రపంచంలోకి రాని బయటకు వేరే అంశాలు పట్టించుకోను అట్లాంటిది నా సమాజాన్ని మొత్తం అన్ని వల్లబుల్ సెక్షన్స్కి అది ఒక అవమానం నేను భావిస్తున్నాను అందుకని ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఎవరిచ్చినా ఖచ్చితంగా ఖండించాలని నిర్ణయించుకున్నాను అఫ్ కోర్స్ ఎవరిచ్చినా ఖండించాల్సిందే నిజంగానే ఒక ప్రత్యేక దృష్టితో చూడాల్సిన పరిస్థితి సమాజంలో ఉంది కానీ అత్యధికంగా చదువుకున్న వ్యక్తి సివిల్ సర్వెంట్ గా బాధ్యతలు తెలంగాణ కేడర్ కి నిర్వర్తిస్తున్న వ్యక్తి నుంచి అలాంటి ట్వీట్ ఎందుకు వచ్చింది దానికి మూల కారణం ఏమని గుర్తించారు అంటే ఆల్రెడీ ఒక పూజా కేడ్కర్ ఇష్యూ కార్తిక్ ఇష్యూస్ మనం చూస్తూ ఉన్నాం యూపీఎస్సిలో అదొక సమస్య అయింది కొత్తగా చాలా సంవత్సరాల తర్వాత ఒక అమ్మాయి నిజంగానే ఫేక్ సర్టిఫికేట్ వచ్చిందని తెలింది అమ్మాయి ఓబీసీ సర్టిఫికేట్ ఫేకే డిజబిలిటీ సర్టిఫికేట్ అంట అది ఒక ఇష్యూ ఆ ఇష్యూని బేస్ చేసుకుని ఇవిడ బ్లాంకెట్ స్టేట్మెంట్ ఇస్తున్నారు బ్లాంకెట్ స్టేట్మెంట్ అంటే అందరికీ ఆపాదిస్తున్నారు ఇది ఆపాదించడమే కాదు అసలు వీళ్ళు దేనికైనా పనికొస్తారా అన్నట్లు ఆ ట్వీట్లు ఉన్నాయి నమ్మకం పోతుంది డిజబిలిటీస్ మీద డిజబిలిటీ కమ్యూనిటీ మీద ఇవి ట్వీట్ చదివిన తర్వాత ఇంకా వీళ్ళు ఎందుకు పనికిరారు అన్నట్టు ఉంది అన్నమాట అది నా ఆగ్రహానికి చేసింది నేను పొద్దున్న లెగిస్తే చాలా మంది డిఫరెంట్ టేబుల్ తో ఉంటాను అది చాలా మంది ప్రపంచానికి తెలియదు చాలా మంది తెలుగు రాష్ట్రాలు కానీ కర్ణాటక మహారాష్ట్ర నన్ను చాలా ఆదర్శంగా తీసుకుని వస్తారు నగరికి డిఫరెంట్ లెబుల్ వాళ్ళు కనీసం నన్ను చూసి గంట మాట్లాడటానికైనా వస్తారు వాళ్ళందరికీ నేను చెప్పాల్సిన సమాధానం ఏంటి ఈ ట్వీట్ తర్వాత వాళ్ళు మానసికంగా నేను ఎలా పైకి రావాలి ఇన్ఫాక్ట్ నా టైంలో వాళ్ళకి ఎక్కువ టైం ఇచ్చి వాళ్ళని స్ట్రెంగ్ చేయడానికి ట్రై చేస్తాను నేను వాళ్ళ సెల్ఫ్ రెస్పెక్ట్ పెరిగేలాగా ట్రై చేస్తాను కానీ ఇలాంటి ట్వీట్స్ వల్ల మొత్తం పోవట్లేదా సమాజానికి ఎలాంటి సెన్సు ఎలాంటి మీనింగ్ ఇస్తుంది అది నా క్వశ్చన్ ఓకే యాక్చువల్ గా ఐఏఎస్ ఐపీఎఫ్ ఐఎఫ్ఎస్ ఈ కేటగిరీస్ లో ఈ ఫిజికలీ ఛాలెంజ్డ్ కోటా ఎంత శాతం ఉంటుంది మ్యామ్ ఎందుకు తను ఆ వాయిస్ ఎత్తాలనుకుంది ఎందుకు ఇబ్బంది పడుతున్నామని ఫీల్ అవుతూ తను ట్వీట్ చేసింది టాప్ మోస్ట్ జాబ్స్ లో వన్ పర్సెంట్ ఉంటుంది కోట ఓకే చిన్న కేడర్స్ లో త్రీ పర్సెంట్ ఉంటుంది కానీ టాప్ మోస్ట్ లో వన్ పర్సెంట్ కోట ఉంటుంది అసలు కోటాతో కూడా ఆథోపెటిక్ల ఛాలెంజ్ ఆల్మోస్ట్ జనరల్ కేటగిరీతో ఈక్వల్ గా ఓకే ఈక్వల్ గా వస్తాయి అనమాట సో తక్కువేం కాదు అది సో ఈక్వల్ గా వస్తాయి కాబట్టి ఆవిడ వీళ్ళ గురించి వీళ్ళ మీద వాటిన ఎందుకంటే నా క్వశ్చన్ వీళ్ళు సమాజంలో వీళ్ళు అనుకుని డిజేబుల్డ్ అవరు దేవుడు పెట్టిన రాత అది ఎవరు కావాలని చేతులు కళ్ళు అరు కళ్ళు తీసేసుకోరు కదండి దేవుడు పెట్టిన రాత ఆ రాతకి ఆల్రెడీ వాళ్ళు అనుభవిస్తున్నారు మధ్యలో ఈవిడొచ్చి ఇట్లాంటి స్టేట్మెంట్స్ ఇస్తే వాళ్ళు ఎంత మానసికంగా బలహీనం అవుతారు వీళ్ళ పేరెంట్స్ వీళ్ళని పెంచే పేరెంట్స్ ఎలా ఆలోచిస్తారు ఇవన్నీ అనమాట ఇవన్నీ నా క్వశ్చన్స్ ప్రతి ఒక్కళ్ళ కుటుంబాల్లో అంటే ఎక్కడో ఒక చోట బంధువుల్లోనో చుట్టాల్లోనో ఎవరో ఒకళ్ళు వైకల్యం కలిగిన వాళ్ళు ఉంటారు మరి వాళ్ళందరూ ఈ విధంగా డిస్క్రిమినేట్ చేస్తే సొసైటీలో నువ్వు దేనికి పనికిరావు అన్నట్టు నువ్వు డెస్క్ డాప్ చేసుకో నువ్వు ఇక్కడ కూర్చో చిన్నప్పుడు ఒక డిజేబుల్ పర్సన్ పెళ్ళికి తీసుకెళ్ళాలంటే అందరూ ఏమైనా అనుకుంటారేమో వాళ్ళకి ఎట్లా తీసుకెళ్ళాలి వాళ్ళని అక్కడ దాకా ఏదో సోషల్ ఫంక్షన్ ఎంజాయ్మెంట్ ఎంటర్టైన్మెంట్ ఏమీ ఉండవు అన్నీ వదులుకుని అన్ని త్యాగాలు చేసి వీళ్ళు బతుకుతారు అప్పుడు ఇలాంటి వాళ్ళు వచ్చి కొంచెం బాధ్యతాయుతమైన పొజిషన్లో ఉన్న వాళ్ళు వచ్చి ఇటువంటి చేస్తే ఈ ఇప్పుడు చాలా నేరం అని నేను అంటాను రైట్ మ్యామ్ ఇరవై నాలుగు గంటలు సమయం ఇచ్చారు ఆల్రెడీ అది క్రాస్ అవుతుంది అయిపోయింది కూడా ఆఫ్కోర్స్ ఇప్పటివరకు రియాక్ట్ అవ్వకపోగా పైపెచ్చి యూపీఎస్సీకి నా ఏజ్ సరిపోదేమో అంటూ మరొక ట్వీట్ తను పెట్టడం జరిగింది దీనిపైన మీ కమెంట్ ఏంటి ముందుగా సీతక్క గారు ఎవరైతే ఆవిడ డైరెక్ట్గా పనిచేస్తున్నారో ఆవిడ పైన ఈవిడ పైన అధికారి మినిస్టర్ ఆవిడ రెస్పాండ్ అయ్యారు ఇందాక ఈ రోజు బడ్జెట్ సెషన్ జరుగుతుంది సీతక్క గారు మినిస్టర్ సీతక్క గారు రెస్పాండ్ అయ్యారు ఆవిడ సీఎం దృష్టికి తీసుకెళ్తాను కూడా న్యూస్ లో చెప్పాను నేను చూసాను న్యూస్ లో కాబట్టి సాయంత్రానికి సీఎం గారు దీనిపైన రెస్పాండ్ అవుతారని సీఎం దృష్టికి ఇష్యూ వెళ్తుందని చెప్పి నేను ఆశిస్తున్నాను నేను వెయిట్ చేస్తున్నాను ఓకే ఒక్కసారిగా మీకు ఆ ట్వీట్ చూసినప్పుడు మీ రియాక్షన్ ఏంటి ఎందుకంటే సమాజంలో ఆల్రెడీ మీరు ఇంతకుముందు అన్న డిస్క్రిమినేషన్ ఉంది ఫ్యామిలీలో ఉంది బయట ఉంది సొసైటీలో ఉంది జాబ్స్లో ఉంది ప్రొఫెషన్స్లో కూడా ఉంది బట్ ఒక వెల్ ఎడ్యుకేటెడ్ ఆఫీసర్ నుంచి ఇలాంటి ట్వీట్ అనేది మీ ఫీలింగ్ ఏంటో చూసిన యాక్చువల్గా ఆ ట్వీట్ రాంగ్ నేను చూడలేదు నాకు వాట్సాప్కి వస్తూ ఉన్నాయి చాలా మంది డిఫరెంట్ లేబుల్ వాళ్ళు నాకు వాట్సాప్ చేస్తున్నారు ఆ ట్వీట్ స్క్రీన్ షాట్స్ పాటు ఎదురుగా నేను ఆదృచ్కం చాలా మంది డిఫరెంట్ లేబుల్ వాళ్ళు అవన్నీ నన్ను కలవటానికి వచ్చారు మొన్న ఓకే నేను ఆవిడ తగ్గిస్తేమో దీన్ని తీసేస్తామని చూస్తూ వచ్చాను చూస్తూ వచ్చాను ట్రై చేస్తూ వచ్చాను నేను ఎవరైతే పోరాటం చేస్తా ఉన్నారు వెంటనే నేను ఆపి మీరు ఆవిడకి కౌంటర్ ఇవ్వండి ట్వీట్ లో ఆవిడ రెస్పాండ్ అయ్యి తీసేస్తాను అనుకుంటా అన్నాను ట్వంటీ ఫోర్ అవర్స్ లో రెస్పాండ్ కాకపోయిన తర్వాత మొన్న పొద్దున నైన్ ఓ క్లాక్ పెట్టారు నైన్ థర్టీకి నిన్న పొద్దున లెవెన్ తర్వాత నేను ప్రశ్న చెప్పి చెప్పి తీసేయాల్సిందని ఖండించడం జరిగింది అనమాట ట్వంటీ ఫోర్ అవర్స్ ఫస్ట్ ఆవిడకే టైం ఇచ్చాం ఆవిడ రెస్పాండ్ అవ్వాలి ఇన్ఫాక్ట్ తనని తను బలపర్చుకుంటున్నారు తను ఇచ్చిన స్టేట్మెంట్స్ ని తర్వాత అప్పుడు నేను గట్టిగా మాట్లాడాల్సి వచ్చింది ఇంతకుముందు ఆమె యూపీఎస్సీకి కేజీ సరిపోదని ట్వీట్లోనే మరొక క్వశ్చన్ కూడా తను మిమ్మల్ని చేస్తున్నారు టు వాట్ యూస్ హ్యాష్ షీ పుట్ హర్ ప్రివిలేజ్ ఆఫ్ డిసైబిలిటీ కోటా టు రన్ కోచింగ్ ఇన్స్టిట్యూట్స్ ఆర్ టు సర్వ్ పీపుల్ త్రూ ఫీల్డ్ వర్క్ ఒకటండి నాకు నూట అరవై ఏడో ర్యాంక్ వచ్చింది రెండు వేల పదిహేడులో నూట అరవై ఏడు అది ఓపెన్ మెరిట్ పోస్టింగ్ వేరు సెలక్షన్ వేరు యూపీఎస్సీ మెరిట్ లిస్ట్లో ఇచ్చిన ర్యాంక్ అది నూట అరవై ఏడో ర్యాంకు నేను రిజైన్ చేసి రాజీనామా ఇచ్చి నా వృత్తి సివిల్స్ ట్రైనింగ్ అని ఎంచుకున్నాను ఓకే నేను గవర్నమెంట్ సర్వీస్లో సర్వీస్లో ఉంటూ ఇష్టం వచ్చినట్టు కామెంట్స్ చేయాలా ఇష్టం వచ్చినట్లు ఏమి చేయాలా వ్యాపారాలు చేయాలా నేను అన్ని రిజైన్ చేసి వచ్చి నా వృత్తిగా ఎంచుకొని చేస్తున్నాను దానిలో తప్పేంటి అండ్ నా ఎబిలిటీస్ గురించి జడ్జ్ చేయడానికి నా స్టూడెంట్స్ ఉన్నారు నా దగ్గర పాస్ అయిన నా స్టూడెంట్స్ ఉన్నారు కానీ వారు అంటే ఇలా సోషల్ పర్సనల్ లెవెల్లో ఆవిడ పర్సనల్ లెవెల్లో ఆవిడ గురించి నేనేం మాట్లాడలేదు మీరు గమనిస్తే కనుక పర్సనల్ లెవెల్ ఆవిడ గురించి మాట్లాడాలంటే చాలా ఎపిసోడ్స్ ఉన్నాయి నేనేం మాట్లాడాలి నేను ఓన్లీ ఈ టాపిక్ మీద మాట్లాడాను ఆవిడ నన్ను పర్సనల్ గా పర్సనల్ స్టేట్మెంట్స్ ఇచ్చారు నా మీద అది ఆవిడ భావ దారిద్రం అనుకుంటాను కానీ నాకేం సంబంధం లేదు ఆవిడ చెప్పే దాని మీద మ్యామ్ స్మితా సబర్వాల్ గారి గురించి ఇక్కడ ప్రత్యేకంగా మాట్లాడాలి మాట్లాడాల్సిన పరిస్థితుల్లో జనరల్ క్వశ్చన్ అలాంటి వృత్తిలో ఉన్నప్పుడు అసలు ఓపెన్ స్టేట్మెంట్స్ ట్విట్టర్ వేదికగా కావచ్చు ఫేస్బుక్ వేదికగా కావచ్చు ఆ వృత్తిలో ఉన్న వాళ్ళు అసలు మాట్లాడొచ్చు అంటే మీ అనుభవంలో ఉన్న సిసిఎస్ రూల్స్ ప్రకారం కోడ్ ఆఫ్ కండక్ట్ ఫర్ సివిల్ సర్వీసెస్ రూల్స్ ప్రకారం మాట్లాడటానికి లేదండి అసలు మాట్లాడకూడదు మాట్లాడకూడదు ఓకే అంటే ఇలా ఓపెన్ గా ఎక్స్ప్రెస్ చేశారు ఇప్పుడు గవర్నమెంట్ ప్రభుత్వాలు ఎలా రియాక్ట్ అవ్వాలి ఎలాంటి డిసిషన్ తీసుకోవాల్సి ఉంటుంది వాళ్ళ పైన కచ్చితంగా ఈవిడ స్వతహాగా ట్వీట్ విత్ చేయకపోతే ఖచ్చితంగా ప్రభుత్వం ఆవిడపైన యాక్షన్ తీసుకోవాలని మేము కోరుకుంటున్నాం ఇంతకుముందు ఎప్పుడైనా ఇలాంటి సిచ్యువేషన్స్ గతంలో చూసారేమ మీరు నేనైతే సివిల్ సర్వీసెస్ సంబంధించి ఇంత డిరగేటర్ రిమార్క్స్ డిజేబుల్ పర్సన్స్ మీద చేసిన ఒక్క కోణం కూడా నేను చూడలేదు చూడలేదు ఇప్పటివరకు చాలా మంది మీరు అన్నారు రెండు తెలుగు రాష్ట్రాల నుంచి మీ దగ్గరికి కొన్ని వేల మంది విద్యార్థులు వస్తూ ఉన్నారు దేశానికి సేవ చేయాలనుకు అందులో ఫిజికల్లీ ఛాలెంజ్డ్ వాళ్ళు చాలా మంది మిమ్మల్ని చూసి ఇన్స్పైర్ అయ్యి వస్తున్న వాళ్ళని మేము గతంలో కూడా ప్రెస్ లో మాకు చూసిన సందర్భాలు ఉన్నాయి ఈ పర్టికులర్ ఈ ట్వీట్స్ చూసిన తర్వాత వాళ్ళని చూసినప్పుడు వాళ్ళు మీతో మాట్లాడిన సందర్భం ఒకసారి మాతో షేర్ చేసుకుంటారు నేను ఆ సందర్భం చాలా మంది ఆమెను ఖండించమని నన్ను కోరారు వాళ్ళు బయటకు రాలేని పరిస్థితి అందరి తరఫున నేను ఖండించాను ఓకే రైట్ మ్యామ్ పొలిటికల్గా మీరు నిన్న లేవనెత్తిన అంశాలపై మీకు మద్దతు ఏ విధంగా ఉంది ఇంతకు ముందే సీతక్క గారు ఒకరు రియాక్ట్ అయ్యారు ఐ థింక్ లక్ష్మణ్ లక్ష్మణ్ గారి రియాక్ట్ అయ్యారు ఇంకా చాలా మంది రెస్పాన్స్ ఇస్తున్నారు రెస్పాన్స్ అనుకున్న స్థాయిలో మీకు సపోర్ట్ వస్తుంది వస్తుంది నాకు సపోర్ట్ కాదు ఒక కాజ్ కి సపోర్ట్ ఖచ్చితంగా వస్తుంది రైట్ స్మితా సబర్వాల్ కి సంబంధించి గతంలో కూడా కొన్ని తనపైన కాంట్రోవరషియల్ ఇష్యూస్ అవుట్లుక్ అనే మ్యాగజైన్ కి సంబంధించి కూడా వచ్చారు అండ్ నేను అన్నది కరెక్టే నేను చేస్తుంది కరెక్ట్ అనే ఒక ఫీలింగ్ లో నాకు కూడా మద్దతు వస్తుంది అని తన అన్న మాటలను కొంతమంది కోర్ట్ చేస్తున్నారు అంటే మీకు ఎలా మద్దతు వస్తుందో ఒక కేటగిరీ నుంచి నాకు కూడా వస్తుంది అన్నదాంట్లో తప్పేమీ లేదనే సమర్థన ఒకవైపు కనిపిస్తుంది దానికి రియాక్షన్ ఏంటి అది తెలంగాణ సమాజం భారతదేశం మొత్తం పీపుల్ సొసైటీ పర్టికులర్లీ ఎవరైతే డిఫరెంట్ లేబుల్ ఉన్నారో వాళ్ళు మీ ప్రశ్నకి ఆన్సర్ చెప్పాలి యాజ్ అతను ఒకదాన్ని కాదు వాళ్ళందరూ కూడా ఆమె చెప్పిన స్టేట్మెంట్ కరెక్ట్ అని నమ్మితే బాలత్త అనే వ్యక్తి అసలు ఈ ప్లానెట్ మీద ఉండదు మార్క్స్కి వెళ్ళిపోద్ది మీరు చెప్పండి మీరు కూడా తెలంగాణ సమాజంలో ఉన్నారు కదా మీరు చెప్పండి మీరు చెప్పండి స్టేట్మెంట్ ఇచ్చిన స్టేట్మెంట్ రైట్ గా మీరు చెప్పండి నన్ను పర్సనల్ గా అంటారు ఎవరైనా ఎవరైనా వెనక్కి తీసుకుంటుందని అనుకుంటున్నారా ఆమె చూస్తే తీసుకుంటుందని నేను అనుకోను పోరాటం మాత్రం తీసుకునేదా ఇది ఎంత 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 వరకు వెళ్తుంది అని అనుకోవచ్చు స్మితా సబర్వాల్ గారు ట్విట్టర్ వేదికగా తను ఎక్స్ప్రెస్ చేస్తూనే ఉన్నారు వన్ బై వన్ తను మెన్షన్ చేస్తూనే ఉన్నారు మిమ్మల్ని కూడా అఫ్ కోర్స్ పర్సనల్లీ కూడా టార్గెట్ చేస్తున్నారు అనే విషయాలు మా వరకు నోటీస్ అవుతున్నాయి సో ఎంత వరకు ఎంత దూరం ఎంత దూరం వెళ్ళినా నేను ఎంత ఫైట్ వరకు వెళ్తుందో నాకు అర్థం కావట్లేదు నేను విజువలైజ్ చేయలేకపోతున్నాను ఎంత దూరం వెళ్ళినా గానీ ఈ యొక్క కాజ్ మాత్రం ఆ పైన పర్సనల్ నాకు ఏం లేదు ఈ కాజ్ మాత్రం ఖచ్చితంగా ఫైట్ చేస్తాను ఓకే మ్యామ్ వన్ మోర్ క్వశ్చన్ కి సంబంధించి దేశవ్యాప్తంగా చాలా ఇష్యూస్ బయటకు వస్తూ ఉన్నాయి అందులో రిజిగ్నేషన్స్ జరుగుతూ ఉన్నాయి అసలు కేటగిరీస్ అంటే తీసుకుంటున్న డెసిషన్స్ పైన కూడా కొన్ని క్వశ్చన్ మార్క్స్ వస్తూ ఉన్నాయి మీరు ఎలా చూస్తున్నారు మ్యామ్ నిజంగానే అదంతా డిఫరెంట్ ఎపిసోడ్ అండి కి సంబంధించిన వ్యవస్థలో సిస్టమిక్ కరెక్షన్స్ చేయడానికి యూపీఎస్సీ వాళ్ళు స్టార్ట్ చేశారు యా దానిలో ఒక కేస్ జరిగినప్పుడు వాళ్ళు దాన్ని కరెక్ట్ చేస్తున్నారు అది ఎంటైర్ డిఫరెంట్ ఎపిసోడ్ ఇది డిఫరెంట్ ఎపిసోడ్ దీని దాన్ని కనెక్షనే లేదు అంటే ఫిజికల్లీ చాలెంజెడ్ పీపుల్ మిస్యూస్ ఏమైనా జరుగుతుందా ఎస్పెషల్లీ యూపిఎస్సి లో ఎంత కేసు లో కచ్చితంగా ఫిజికల్లీ ఛాలెంజ్ అనే కాదు మీరు ఏ కేటెక్ ఓబీసీ తీసుకోండి ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ తీసుకోండి ఎస్సీ తీసుకోండి ఎస్టీ తీసుకోండి ప్రతి కేటగిరీలో మిస్యూజ్ జరుగుతది ఒక్క టోనల్ మిస్యూస్ ఉంటాయి దాని బట్టి అందరూ చేతగా అనుకుంటే అందరూ మోసం చేశారు అందరూ ఫేక్ అంటే తప్ప కదా రైట్ సో ఫైనల్లీ ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే మీరు వెనక్కి తగ్గని అంటున్నారు అక్కడ నుంచి కూడా అదే పుష్ అదే ఫోర్స్ ఇప్పుడు ఆవిడతో పర్సనల్ నాకు ఏం లేదు ఓన్లీ థింగ్ డిఫరెంట్ లేబుల్ సమాజానికి ఇచ్చిన ట్వీట్ వల్ల వాళ్ళకి మనస్తాపం కలిగింది చాలా బాధపడుతున్నారు ఖచ్చితంగా ఆవిడ దానికి రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి ఆ ట్వీట్ విత్డ్రా చేయాలి వీళ్ళకి అపోజ్ అపోజ్ చేయాలి ఇది నాకు రిక్వెస్ట్ డిమాండ్ రెండు ఓకే ఇన్ ఫ్యూచర్ ఇంకెవరు ఇలాంటివి కమెంట్స్ కూడా చేయడానికి భయపడాలి అవును సో ఎంతవరకు వెళ్తాను స్మితా సబర్వాల్ చేసిన ట్వీట్స్ ని విత్ చేసుకోవాలి ఖచ్చితంగా ఈ సమాజం అంటే ఎవరైతే ఇబ్బందులు పడుతున్నారో ఎవరైతే ఫిజికల్లీ ఛాలెంజెడ్ పర్సన్స్ ఉన్నారు వాళ్ళందరికీ కూడా సారీ చెప్పాల్సిన అవసరం ఉంది ఎంత దూరమైనా వెళ్ళటానికి నేను సిద్ధమని ఆమె బాలలత గారు చెప్తూ ఉన్నారు సో లెట్స్ వెయిట్ అండ్ ఈ స్మితా సబర్వాల్ గారు యూపీఎస్సీ రాయటానికి ఇంట్రెస్ట్ బట్ నాకు ఏజ్ సరిపోదేమో అని ట్వీట్ చేశారు బాలలత గారు కూడా అంతే ఫోర్స్గా నేను రియాక్ట్ అవుతాను నేను ఆగ నేను ఉన్నారు రాష్ట్ర ప్రభుత్వం దీంట్లో ఏమైనా ఇన్వాల్వ్ అయ్యి ఇష్యూని సార్ట్వుట్ చేస్తుందా ఇది ఇంకా ఎంతవరకు వెళ్తుంది చూడాల్సిన అవసరం ఉంది